హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా టైం వచ్చేసి ఇంకా 4 అయిందనమాట. ఇంక అలా మా ఇంటికాడే ఉన్నాడండి. ఎందుకంటే ఇంక గుడిసెలో ఇంకా అక్కాయ బావ పిల్లలు పడుకుంటున్నారు వేసుకోబాళ్ళు. ఇంకొక మంచమేనండి ఇంకా అందుకని చెప్పేసి అయితే బావ ఒక కొత్త మంచం కూడా అయితే కొనుక్కొచ్చాడు. ఇంకా అత్తమ్మలు అయితే బయట పడుకున్నారండి. ఇదంతా 5-6 ఫ్లోర్ బిల్డింగ్ కదా, ఇంకా వాటరింగ్ చేస్తూ ఉంటారు. ఇంకా సగం జాముకి అయితే ఏకం జాముకి చలి వచ్చిద్ది, అంటే 1 గంట కాడ నుంచి చలి వచ్చిద్ది. ఇంకా అత్తమ్మకైతే పొన్ను బాగా తీపి తీసుకుందంట. అంటే అటు ఫ్లాట్ కాడ చివరన వేసుకున్నారు, ఇంకా మంచం అంటారు. ఇంకా అత్త అందుకని చెప్పేసి బాగోట్లేదని చెప్పేసి అయితే ఇంక ఇలా గుడిసె అయితే వేస్తున్నారండి. ఇంకా మా బావ అయితే కడుతున్నాడు. ఇంక మావయ్య కూడా వీళ్ళ ఇంటికాడే ఉన్నారు. ఏ విధంగా కడతారనేది అయితే చూపిస్తాను. కర్రలే బాదేరనమాట. ఇంకా అలానే ఇంకా అత్తమ్మలు వచ్చారని చెప్పేసి మొన్న 2 రోజులు తీసుకొచ్చారండి అక్కయ్యలు చికెన్. ఇంకా వీడియో తీసాం కానీ ఇంకా అత్తమ్మలు అయితే రాలేదు. ఇంకా వద్దాం అనుకున్నప్పుడల్లా వాన పట్టడం, ఇంకా పొన్ను తీపి తీసుకొని సడన్గా ఆగిపోవడం ఏదో జరుగుతూ ఉంది. ఇంకా వాళ్ళు వచ్చి అయితే 2 రోజులు అవుతుందండి. ఇంకా అయితే బాగా చికెన్ అయితే తీసుకొచ్చాడు. వాటిలో కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకొచ్చాడండి. ఇంకా అక్క అయితే చేసిద్ది. ఇంకా బావ తెచ్చిన మంచం పుచ్చకాయ ఉంది కదా, ఇంకా చూపిస్తాను చూడండి. సరేనండి, ఇంకా పుచ్చకాయ అయితే తెచ్చాడు కదా, ఇంకా అది 5 కేజీలు ఉంటుంది అనుకుంటా. ఇంకా అలానే మంచం అండి నవారు, ఇంకా అది వచ్చేసి వెనకదనమాట. మొత్తం కలిసి ఇంకా ఎంత 3000 అంట. అక్క వచ్చేసి ఇంకా అబ్బాయికి నీళ్ళ టైం అయిందని అయితే పొయ్యి అయితే ముట్టిస్తుందండి. ఇంకా అత్తమ్మ మాయ అయితే ఇంకా ఎట్లా కట్టాలా అని చెప్పేసి అయితే గుంజలు అయితే పోతా ఉన్నారు. ఇంకా బావ అయితే ఇంకా ఎట్టో కట్ట కడదామని చెప్పేసి అయితే కర్రలు అయితే పోతున్నారంటే ముందుగా ఒక ప్లానింగ్ ఉండాలి కదా. అత్తమ్మ అయితే ఇంక బరువు ఏం పట్టకూడదు కదండి, అందుకని చెప్పేసి అయితే ఇంకా పిల్లల్ని పట్టుకోవడం మామూలుగా కూర్చోవడం అంటే చేస్తూ ఉంది. అప్పటికి పట్టలను తీయటం సేళ్ళు కొట్టడం చేస్తూ ఉంది. బాగా వచ్చేసరికి చెక్కలు ఎక్కడెక్కడ బియ్యాలని చూస్తున్నారు. మా బుడ్డిది ఏమో
మా బుడ్డిది నిద్ర లేచింది. హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, నేను ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, నేను బుడ్డమ్మాయినని చెప్పు.
అత్త గుడిసె కడుతున్నందుకు ఏంది party? కొత్త ఇల్లు అయితే కడుతున్నారు, అత్తలు అయితే గుడిసె చేసుకుంటున్నారు. అయాల వేసి అంగులు థమ్స్అప్ పోసిండు. బిర్యానీ అడుగా మమ్మని, నాయనమ్మని బిర్యానీ అడుగు నానమ్మ అని గుడిసె చేసినందుకే కోల్డ్. ఇంకా అక్క ఇచ్చేసి పోయి ముట్టిస్తుంది. ఏం party అలా?
అత్తే పాలు వంగెత్తుంది అలా.
ఇంకా కానీ పొయ్యి ముట్టిస్తుంది. మా అబ్బాయికి అయితే నీళ్ళు పోయడానికి టైం అయింది. ఇంకైతే పట్టలు ఉన్నాయి అన్నమాట ఇక్కడ. అదే ఉన్నాయండి. ఈ పట్టలు అయితే తీసుకుపోవాలా ఇంకా, ఎందుకంటే ఇంక ఇవి ఉంటేనే గుడిసె కట్టేది. మొన్న ఒక అంకుల్ ఎత్తంటే తెచ్చారు, ఇంకా ఏడింతే మిగిలిపోయినాయి. మహేష్ బాబు ఏమో ఇప్పుడు దాకా ఆడాడి నిద్రపోతున్నాడు.
అవుతుందా మోటరు? ఇంక ఈడే పిచ్చలో మా అమ్మాయి చేయి చేయి చూపుతి మూతి నిండా జలుబు చేసుకుంటుంది. ఓ బుడ్డిదానా ఇటు, ఓ బుడ్డి ఇటు.
పుచ్చకాయ
దేనికత్త? గుడిసి కడతా,
గుడిసె కట్టినందుకు గుడిసె ఓపెనింగ్.
గుడిసి ఓపెనింగ్కి పుచ్చ
నాకు వాడుతున్నాండి పని మాట్లాడలేకపోతున్నాను.
మాట్లాడద్దు.
పిల్లలకి మాట్లాడుకొస్తున్నాను. మా బుజ్జి ఓపెనింగ్ ఏంది అత్త గుడిసె కట్టినాను పచ్చకాయ చూపిస్తున్నా.
మా ప్రిన్సీ అయితే వచ్చిన కానిచి కాయో కాయ. ఎస్ బాబు కూడా నిద్ర లేచిండు. ఎస్ బాబు హాయ్.
అబ్బో ఏం లేచిండే.
కదుగోండి, ఇంక అత్తమ్మ అయితే పుచ్చకాయ అయితే కోస్తా ఉంది.
పుచ్చకాయ party అండి.
స్పెషల్ ఏంటంటే పుచ్చకాయ అనమాట. కూలింగ్ తాగకూడదు, పుచ్చకాయ అనుకో జలుబు చేయకుండా ఉండిద్ది.
పిల్లలకి ఎండాకాలం ఇదేనండి మంచిది.
మంచిది.
చూడండి, కామెంట్ చేయండి ఎలా ఉందో.
ఎర్రగా ఉంది, ఎర్రగా ఉంది. సగం దాచిపెట్టి ఇంక సగం కోసి ఒక ముక్కితే తల ముక్క తింటారు. మా అమ్మాయి అయితే అసలు నిలవదండి, వీడియో తీస్తే చాలు అని అడ్డం తిరిగిద్ది. మా ప్రిన్సీ అయితే ఉన్న కాడ నుంచి పుచ్చకాయ పుచ్చకాయ అంటుంది. ప్రిన్సీకి అత్త ముందు అస్సలు ఆగలేకపోతుంది.
తెలిసి కాదు ఏం బాబు
ఏసో తిను, టేస్ట్ ఎట్టుంది చెప్పమ్మా. ఎట్టుంది? ఇటు తిరుగు, ఎట్టుంది? మా అబ్బాయి ఇప్పుడే నిద్రపోయి లేసాడండి పుచ్చకాయ చూసి. మా ప్రిన్సీ కూడా తింటుంది. అతను తినచ్చు, ఏం కాదు పుచ్చకాయ. కొద్దిగా తినాలి, ఎందుకంటే జలుబు చేసింది మళ్ళీ మొదలుకే చల్లగుండిద్ది ఈడ. నువ్వేందమ్మా పిల్ల పాలు పడడం అసలు ఏలు వేసుకుని చూపుతున్నావా?
బండి బండి పొదుగులు పోలే పోదు.
నీ బర్త్డే
నా పుచ్చకాయ
అబ్బాయి జలుబు చేసింది.
అబ్బాయి నీకు చేయట్లా, నువ్వు కూడా తింటున్నావు వీడియోస్.
మా అమ్మాయి జలుబు లేదు కాదు ప్రిన్సి, అమ్మకు బాధ్యత కదా ఇస్తాం. ఇష్క ఆడక.
సరేనండి, ఇంకా వాయిస్ ఎవరు ఎందుకు ఇస్తున్నానంటే పక్కన ఎదురు గుడిసెలో ఇంకా సాంగ్స్ పెట్టుకున్నారనమాట. అందుకని చెప్పేసి అయితే ఇంక వాయిస్ ఎవరైతే ఇస్తున్నాను. చివరికి అయితే ఇంక పట్టలు అయితే ఇంక నిలబెట్టేసారండి. ఇంక చేయటం అయితే అయిపోతుంది. నాకేమో పక్క పొద్దు పోతుంది. ఇంక ఉండి క్లారిటీగా తీద్దామంటేనేమో వంట చేయాలా ఇంకా బాగా వచ్చేలోపు, ఇంకా అందుకని చెప్పేసి అయితే కొంచెం కొంచెం తీస్తూ ఉన్నాను. ఇంకా అమ్మాయికి అయితే స్నానం చేయాలి. మా పిల్లలు ఏమో పక్క గోల చేస్తూ ఉన్నారు.
ఎంత తింటావు అమ్మా?
పొదుగులు ఇదే పనే.
బయట
ఇంకా గుంజలు ఉంటేనండి సపోర్టు. ఇంకా కర్రలు పెట్టుకుంటే గుడిసె గాలి వచ్చిన ఇది వచ్చింది. ఒకవేళ గాలి వస్తే ఇంకా పట్టలు చినిగిపోతూ ఉంటాయి. గట్టిగా కట్టుకోవాలా, కట్టుకునేది ఒకరోజు ఇంటికాడ అయినా సరే.
అయిపోయింది, పూర్తిగా అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇంకా లేట్ అవుతుంది, ఇంక ఇంట్లో పనులన ఇంకా అమ్మాయికి నీళ్ళు పోయాలి. మొత్తం అయితే శుభ్రం అయితే చేసేసాను అనమాట. ఇంక పొయ్యి అయితే బంగాళదుంపల కింద ముట్టించి అయితే వెళ్ళానండి. ఇంక నీళ్ళు పోసి వచ్చేలోపు ఒకవేళ ఇది అవుతాయి అని భయం పడుతుంది, ఆపిపోతాను. ఎందుకన్నా మంచిది, సిమ్లో ఉండి ఒకవేళ ఏదన్నా అవుతాయేమో. నేను వచ్చి ఎంతసేపు ముట్టించి వంట చేసుకుంటే అమ్మాయికి స్నానం చేపించి గుడిసె గొట్టం కూడా అయిపోకొచ్చింది అనమాట. చూస్తే చిన్నదానిలాగా అనిపిస్తుంది, అయితే పెద్దదానిలాగా ఉంది కట్టేలైతే. చికెన్ అయితే అక్కాయి చేశాను, గ్యాస్ అయితే అవుదాం. అమ్మాయికి ఇప్పుడే నీళ్ళు పోసి రెడీ చేసా. అక్క ఇప్పుడు అబ్బాయి వస్తుంది.
ఇది మొత్తం అయితే సరి చేసి కట్టాలండి. ఇంక బావ అయితే ఇప్పుడే కడతా ఉన్నాడు అనమాట. ఇంక కట్టిన తర్వాత ఏ విధంగా ఉండిద్దో చూడాలా. గుడిసె
మొత్తానికి అయితే గుడిసె కట్టడం అయితే అయిపోయింది. అత్త ఎన్నింటికి అయిపోయింది అత్త గుడిసె?
రాత్రి 9 గంటల పట్టింది.
9 గంటలు పట్టిందా?
ఇవాళ ఇంకా చాలా పని ఉంది. కళాయి పోయాలా, చెరుకులు కట్టుకోవాలా, సామాన్ చదురుకోవాలా, చాలా పని ఉంది.
మా అమ్మ ఏం ఆడుతుంది ఈడ వాళ్ళ అన్నయ్యతో. ఇంక ఇది వచ్చేసి ఇది రాత్రి కట్టారనమాట గుడిసె మొత్తానికైతే. ఎమ్మటనే ఎమ్మటనే కదా 9 అన్నీ 4ంటికి 5ంటికి మొదలు పెడితే ఆ ఫ్యాన్ అవన్నీ బిగించేలేకే 9:30 ఆ మధ్యలో అయింది.